హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి రోజు నేనైతే త్రీ థర్టీకి లేసేసాను. లేసేసి ఇంకా అన్ని నా పనులన్నీ చూసేసుకొని స్నానం చేసేసి కొత్త డ్రెస్ అయితే వేసేసుకున్నాను. డ్రెస్సే వేసుకున్నాను, ఎందుకంటే ఫెస్టివల్ రోజు చాలా వర్క్ ఉంటుంది కదా, అది ఎంత కంప్లీట్ చేసుకోవాలంటే ఫాస్ట్గా శారీ కట్టుకొని చేయాలి అంటే నాకు అస్సలకి చెయ్యలేను ఫాస్ట్గా అసలు. అందుకని డ్రెస్ వేసుకున్నాను. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చీర కట్టుకుందాము అని అనుకున్నాను. ఇవాళ బ్రహ్మ ముహూర్తంలోనే దీపాలన్నీ పెట్టేసి దేవునికి నిత్య పూజ జరిపేసుకోవాలి అని అనుకున్నాను. ఇంకా మా గీత అయితే తను వచ్చి తన పని తను చేసుకొని పోయింది. ముగ్గులన్నీ చక్కగా వేసేసి నీట్గా క్లీన్ చేసి ముగ్గులు వేసేసి వెళ్ళిపోయింది. నేనైతే ఎక్కడెక్కడ దీపాలు వెలిగించాలో అక్కడక్కడంతా దీపాలని, దీపం ఉన్న ఇల్లు ఒక జీవం ఉన్న ఇల్లులాగా అనిపిస్తుంది. అందుకని నేనైతే ఎర్లీ మార్నింగ్ కంపల్సరీ దీపం అయితే పెట్టేసుకుంటాను. అన్నీ సదురుకొని మొత్తం కంప్లీట్ చేసుకొని దీపం పెట్టాలి అంటే అవ్వదు కాబట్టి ముందు దీపాలు అయితే ఎక్కడెక్కడ వెలిగించాలో అక్కడక్కడంతా దీపాలు వెలిగించేసుకుంటాను. నాకు తులసమ్మ దగ్గర, గుమ్మాల దగ్గర, దేవుని మందిరంలో, బ్యాక్ యార్డ్లో ఆగ్నేయ దీపము ఇవన్నీ వెలిగించేసుకుంటే నాకు టోటల్ పూజ చేసినంత ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు. అందుకని నేనైతే దీపాలు పెట్టేసుకుంటాను. పూలమాలలు, మామిడాకులు అయితే మావారు లేసాకే కడతారు, నేనైతే కట్టలేను, నాకు అందవు. మామిడాకులు కూడా మావారే పెట్టిస్తారు నాకు, ఎందుకంటే హైట్ వేసుకొని ఎక్కాలి. అది మావారైతేనే హైట్ వేసుకొని ఎక్కి నేను కింద నుంచి చెప్తూ ఉంటే అలా అలా నాకు కట్టిచ్చేస్తారు. ఇంక సరే ఫోర్ ఓ క్లాక్ లోపల నేను నిన్నటి పూలన్నీ తీసేసి దేవుడికి పెట్టినవి. నిన్నైతే చామంతులతో పూలు పూజ చేశాను, అన్నీ చామంతి పూలతో డెకరేట్ చేసుకున్నాను. ఇవాళ అయితే అన్నీ గులాబీలతో పూజ చేసుకుందాము అనుకొని విగ్రహాలన్నీ కడిగేసుకొని పసుపు కుంకుమ బొట్టులు అవన్నీ పెట్టేసుకొని గులాబీ పూలు పెట్టేసుకున్నాను అన్నిటికీ. గుమ్మానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి పూలు పెట్టేస్తాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపాలు వెలిగించేసుకుంటాను. ఇవాళ దేవునికి కూడా భోజనం పెట్టాలి కాబట్టి స్పెషల్ వంటకాలు చేయడానికి అన్నీ లేట్ అవుతుంది. ఇంకా అందుకని నిత్య పూజ జరిపేసుకుందాము అని దేవుణ్ణి దేవుళ్ళందరినీ శుభ్రంగా కడిగేసుకొని క్షీరాభిషేకం లక్ష్మీదేవికి మాత్రమే చేసుకున్నాను. స్టవ్ అది క్లీన్ చేసేసుకొని ఎర్లీ మార్నింగే బొట్టు అది పెట్టేసుకొని ఇంకా పాల గిన్నె పెట్టేశాను. పాలు పొంగించేసి ఆ పాలల్లోనే ఇంకా పొంగలి చేసేద్దాము అని అలా ఉంచేసాను. కొత్త ధాన్యంతో పొంగలి పొంగించడము, కొత్తగా వచ్చే పంట చెరుకు, రేగిపళ్ళు ఇలాంటివి ముఖ్యము. చెరుకు, రేగిపళ్ళు, యాపిల్ పళ్ళు, పాలు పెట్టేసి దేవునికి నిత్య పూజ జరుపుకున్నాను. ఇంకా తర్వాత పూజ వంటలన్నీ చేసిన తర్వాత అన్నం నైవేద్యంగా పెట్టి, అన్నము పప్పు అవన్నీ చేసినవన్నీ నైవేద్యంగా పెట్టి మళ్ళీ హారతిస్తాను. ఈ కవర్లో అయితే పుల్లారెడ్డి స్వీట్స్, మా అత్తమ్మకి మామయ్యకి ఏమి ఇష్టమో అవి కూడా తీసుకొచ్చాము. అవన్నీ అక్కడ పెట్టాను. మళ్ళీ వాళ్ళకి పూజ చేసేటప్పుడు నైవేద్యంగా పెడదాము అని చెప్పి. ఇంకా ఫోర్ ఫార్టీ అయింది. ఇంకా ఆల్మోస్ట్ పొంగలంతా కూడా ఉడికేసింది. ఇంకా కాసన్ని పాలు పోసి బెల్లం అది వేసి నెయ్యి బాగా వేసి జీడిపప్పులు అవన్నీ వేపి అందులో వేసేసి కొంచెం పచ్చకర్పూరము ఎలైచీలు అందులో వేస్తాను. బాగా టేస్టీగా ఉంటుంది. మా వారైతే పొంగలి మాత్రం అమృతంలాగా ఉంటుంది అని అంటూ ఉంటారు ఎప్పుడు కూడా. మనము భగవంతునికి ఏ నైవేద్యం చేసినా భక్తి శ్రద్ధలతో చెయ్యాలి, అప్పుడే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పొంగలైతే చేసేసాను. ఇంకా అదంతా తీసి పక్కకి ఆ గిన్నె అలాగే పక్కకు ఉంచేసాను. కొంచెం కాఫీ తాగుతాము అని చెప్పి కాఫీ పెడుతున్నాను. ఈ లోపల మా వారు కూడా లేచి వచ్చారు. ఇంకా కాఫీ అది కలిపేసి ఇద్దరం కూర్చొని తాగేస్తే, కొంచెం కాఫీ తాగానంటే ఇంకొంచెం యాక్టివ్గా వర్క్ చేసుకోగలము. మా వారు లేసాక అంటూ ఉన్నాను, అత్తమ్మకి అది ఇష్టము, మామయ్యకి ఇది ఇష్టము అని చెప్పి అనుకుంటూ సరదాగా వంట అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. వంకాయ కూర అంటే మా అత్తగారికి చాలా ఇష్టము. ఈ ఈ మినపప్పు చట్నీ అంటే కూడా వాళ్ళిద్దరికీ చాలా ఇష్టము. ఇద్దరి టేస్ట్లు ఒకటేలాగా ఉంటాయి. ఇంకా నేను వంటంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పంతులు గారిని లెవెన్ ఓ క్లాక్కి రమ్మన్నారు. ఇంకా మా వారి బ్రదర్ ఒక అబ్బాయి కూడా చనిపోయాడు. ఎవ్రీ ఇయర్ ఒక జత ప్యాంటు షర్టు ఆ అబ్బాయి కోసం పెట్టేవాళ్ళము. ఈ మధ్య మా అత్తమ్మ మా మామయ్య చనిపోయి వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి కూడా బట్టలు పెట్టాము. ముగ్గురికి బట్టలు అక్కడ పెట్టి దాని మీద తాంబూలము పువ్వులు అన్నీ పెట్టాము. వాళ్ళు చనిపోయి వన్ ఇయర్ అయింది. ఇంకా వాళ్ళు ఎప్పుడూ నెల్లూరులోనే నేటివ్ ప్లేస్లోనే ఉండేవాళ్ళు. ఈ మధ్య ఇక్కడికి హైదరాబాద్కి వచ్చారు. వాళ్ళిద్దరూ సపరేట్గానే ఇల్లు తీసుకొని సపరేట్గానే ఉండేవాళ్ళు. చాలా హ్యాపీ కపుల్. వాళ్ళిద్దరికీ అలా సపరేట్గా ఉండడమే వాళ్ళకి ఇష్టము. అందుకని ఇక్కడికి వచ్చాక కూడా అలానే ఉంటాము అని అన్నారు. వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళు అత్తమ్మ నీరసంగా ఉంటుంది నాకు అంటే అప్పుడు అడిగారు, మా మనీ మమ్మల్ని ఎవరైతే చూసుకుంటారో వాళ్ళకే మా మనీ గోల్డ్ అంతా ఇస్తాము అని చెప్పారు. మేమైతే అమెరికాకి ఆస్ట్రేలియాకి అటు ఇటు వెళ్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఇంట్లోనే సెటిల్గా ఉంటారు ఒక చోటే అని. వాళ్ళకున్న త్రీ బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్లో వీళ్ళు ఉండేవాళ్ళు. వన్ ఇయర్ కూడా ఉండలేదు. ఈ లోపల అత్తమ్మకి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోయారు. అలాగే చనిపోయారు. తర్వాత మామయ్య కూడా హెల్త్ బాగుండేది కాదు. ఆయన కూడా ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరి బంధం అలాంటిది. ఆమె వెళ్ళిపోయిన ఆరు నెలలకి అంతా ఈయన కూడా కాలం చెందారు. మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ జాయింట్ ఫ్యామిలీలోనే ఉన్నాము మేము పిల్లలు పుట్టే వరకు. తర్వాత మేము మా వారికి జాబ్ వచ్చిన తర్వాత హైదరాబాద్కి వచ్చేసాము. ఇలా పెద్దలకి పెట్టుకునే రోజు పెద్దల మాటలు కొన్ని చెప్పుకుంటే వాళ్ళు పైనుంచి చూ వింటూ ఉంటారు, వీళ్ళు ఏం చెప్తున్నారు, మనం గుర్తున్నాము, మన బిడ్డలు మన కోసము ఇవన్నీ చేస్తున్నారు అని వాళ్ళు అనుకుంటారు. ఇంకా పంతులు గారికి స్వయం పాకం దానంగా ఇచ్చారు.
ఆ అమ్మాయికి తాంబూలం ఇచ్చాను. నా పూజ పరిపూర్ణంగా జరిగింది. నాకు మంచి ఫలితాన్ని మా అత్తమ్మ చూపించారు. ఆ అమ్మాయి రూపంలో వచ్చి తన తాంబూలం తను తీసుకున్నారు. తర్వాత సంక్రాంతి లక్ష్మీదేవిలాగా వచ్చిందని తాంబూలము ఆ అమ్మాయికే ఇచ్చాను. అట అమ్మవారి రూపంలో మా ఇంటికి వచ్చి తాంబూలం తీసుకొని నా నా పూజకి ఫలితాన్ని ప్రసాదించారు. మనం పూజ చేసినప్పుడు ఇలా ఎవరైనా ముత్తైదు వస్తే అమ్మవారి రూపమే అని భావించాలి. పెద్దలకు మనం చేసిన పూజ పెద్దలకు నచ్చినట్లయితే వాళ్ళు ఏదో ఒక రూపంలో వచ్చి వాళ్ళ తాంబూలం వాళ్ళు తీసుకొని వెళ్తారు. ఇది ఒక మంచి మిరాకిల్. ఇలా ముత్తైదువుకి పూజ చేసుకున్నప్పుడు ఎవరైనా ముత్తైదువుకి తాంబూలం ఇస్తారు. నేను ఎవరినైనా పిలిచి ఇద్దాము అనుకుంటూ ఉన్నాను. ఈ అమ్మాయి మా ఫ్రెండు, ఈమెకి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. తను ప్రసాదం తీసుకొని అక్షంతలు తీసుకొని నాకు ఇవ్వడానికి వచ్చింది. అక్షంతలు తీసుకొని రావడం నాకు చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. మా వారు పంతులు గారికి స్వయం పాకం ఇవ్వడం కూడా మాకు తృప్తిగా ఉంది. వాళ్ళు ఏవేవైతే తినేవాళ్ళో అవన్నీ కూడా అక్కడ పెట్టి ఉంచాము. ఫస్ట్ టైం మా ఇంటి పెద్దలకి పూజ చేసుకున్నాము. నాకు మా అమ్మ నాన్న కూడా లేరు. వాళ్ళకి కూడా ఈ పూజని సమర్పించాను. ఏ లోకంలో ఉన్న పెద్దవాళ్ళకి పిల్లల మీద ప్రేమ ఉంటుంది. ఏ లోకంలో ఉన్న పెద్దవాళ్ళ ఆశీస్సులు పిల్లలకి తప్పకుండా ఉంటాయి. నేను సింగిల్గా ఫోటో దిగలేదండి, ఇద్దరం కలిసే దిగాము. అందుకే మా వారు నేను ఉన్న ఫోటోనే పెట్టాను. ఈ సంక్రాంతి మర్చిపోలేని సంక్రాంతి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.